మీకు కూడా సార్, thank you sir.
అమ్మ హ్యాపీ శివరాత్రి చెప్పమ్మా.
ఏం లేదు సార్, ఊరికనే మాట్లాడదామని మీ నెంబర్ దొరికింటే మాట్లాడాలనిపించి కాల్ చేశాను సార్.
అమ్మ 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 అమ్మ
చాలా సంతోషం సార్ మీ ఫోన్ చేసినందుకు, కలిసినందుకు, మాట్లాడుతానందుకు.
అమ్మ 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 చాలా సంతోషం తల్లి.
సార్ మీరు తిరుపతేనా సార్ మీరు ఉండేది?
అవునమ్మా
సార్ మిమ్మల్ని ఒకసారి కలవాలనుకుంటున్నాను సార్.
తల్లి, నేను ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నాను అమ్మ.
ఓకే సార్.
కడప కూడా మొన్న నవంబర్లో వచ్చాను, అంతకుముందు వచ్చాను.
ఓకే సార్.
అమ్మ అమ్మ అదే తల్లి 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 చాలా సంతోషం అమ్మ.
సార్ నాది కడప సార్. మీకు మీకు నేను పెద్ద ఫ్యాన్ సార్ నేను. మీరు చెప్పేదాన్ని బట్టి నాకు కొంచెం అనిపిస్తా ఉంటుంది సార్. యాక్చువల్లీ నాది కూడా లవ్ మ్యారేజ్ సార్, ఒక క్రిస్టియన్ చేసుకున్నా.
అమ్మ
బట్ మేమైతే అలా లేం సార్, ఇలా హిందూ రకంగానే ఉన్నాం.
అమ్మ అమ్మ అమ్మ
అందుకు నాకు అనిపిస్తా ఉంటది. అంటే మా హస్బెండ్ చెప్తా అంటారు, అంటే అది నమ్మొద్దు, క్రిస్టియన్స్ బైబుల్ అవన్నీ చెప్తారులే నీకు తెలియదు అని. ఆయన కూడా పూజలు చేయడం, ఇంట్లో ముగ్గులు వేసుకోవడం ఇట్లా చేస్తా అంటాం సార్. మేము కూడా
అంటే అంటే ఇప్పుడు నువ్వు సరైన దానివి కాబట్టి
ఇట్లా చేసుకున్నాం సార్. మేము పూజ చేస్తున్నాం దేవుని, మనం దేవుళ్ళని నమ్ముతున్నాం.
నీలాంటిది కావాలి కాదమ్మా. ఇప్పుడు మనది విశాలమైన తత్వం, అలాంటి తత్వాన్ని వదిలేసి చెత్తలోకి వెళ్ళి మళ్ళీ దాన్ని గొప్పదంటే మరి మనదా?
అవును సార్.
నాకు రిప్లై ఇవ్వను. పొద్దున్న ఆడెవడో మహేష్, ఆడెవడో కృష్ణ.
సార్ నిజం సార్, మీరు చెప్తా అంటే నాకు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది తెలుసా.
అమ్మా
కరెక్ట్గా చెప్తాను, కరెక్ట్గా చెప్తాను. నేను మా హస్బెండ్ అనుకుంటా ఉంటాం ఇద్దరు, కరెక్ట్గా చెప్తాను సార్ అనుకుంటా ఉంటాం.
నేను
కొంతమంది నిజంగా సార్ మీరు గొర్రెలు గొర్రెలు అంటాను, మేమైతే నవ్వుకుంటాను. ఆయన ఒక క్రిస్టియన్ అయినందుకు బట్ అయితే అది నమ్మరు సార్, మన తెలుగు దేవుళ్ళని నమ్మడం, గుళ్ళకి పోవడం.
అమ్మ మనం హిందువులం, తెలుగు లేకపోతే ఇంగ్లీష్ కాదు, మనం హిందువులం.
అవును సార్, అదే
ఇంకో విషయం ఏంటంటే ఈ మతం మారిన వాళ్ళు కూడా హిందువులే.
అవును సార్, అది నిజమే.
ఓ
నేను అదే ఒక్కోసారి వీళ్ళ హస్బెండ్ అంటే మా హస్బెండ్ వాళ్ళు అంటారు సార్, వాళ్ళు కొంతమంది ఇంకా మారలేదు, వాళ్ళు అట్లే ఉన్నారు. అండ్ ఆయన వాళ్ళతో అంటా అంటాను నేను, మీరు మీ దేశం అయితే మీరు వెళ్ళిపోండి మీరు అని. ఒకసారి మొన్న రీసెంట్ వన్ వీక్ బ్యాక్ కూడా నేను అన్నా వాళ్ళ వాళ్ళని. అంటే వాళ్ళు ఏం మాట్లాడలేదు సార్. నేను అడిగిన దానికి కొన్ని దానిలో సమాధానం చెప్పలేదు సార్. నేను ఫస్ట్ సార్
అయ్యో పిచ్చి తల్లి, వాళ్ళ దగ్గర ఆన్సర్ ఉంటే ఆ క్యాన్సర్ మతంలోకి ఎందుకు వెళ్తారు చెప్పు.
అదే నిజమే సార్.
ఇప్పుడు ఇప్పుడు అది కాదు తల్లి, పొద్దున్న ఎవరో ఫోన్ చేశారు, ఆ మెసేజ్ పెట్టారు మౌనంలో ఉన్నప్పుడు.
Okay sir.
వాడి పేరు శివగంగాధర్, ఇంకోటి పేరు మహేషు, ఇంకోటి పేరు కృష్ణ.
Okay sir.
నేను అన్నాను, మీ దేవుడు చాలా పవర్ఫుల్ అంటున్నారు కదా, ఈ పేర్లు లేకుండా బతకండి.
వాళ్ళ పేర్లు పెట్టుకోమని అనుకుంటున్నారు
కాదా, నీ నీకేమో మా దేవుడి పేర్లు కావాలి, నువ్వు శివుడి పేరు పెట్టుకుంటావు, శివుని అవమానిస్తావు. రాముడి పేరు పెట్టుకుంటావు, రాముడిని అవమానిస్తావు. నువ్వు సంతకం పెట్టాలంటే రామారావు పెట్టాలి.
అది నిజం. అవును సార్.
అంటే నీకు కూడి పెట్టేది ఎవరు? మా దేవుడు.
మనమే వాళ్ళ దేవుడు వాళ్ళ ఫీలింగ్ అది.
వాళ్ళ దేవుడు చవట, వాళ్ళ దేవుడు చవట కాబట్టి ఓ పేరు కూడా పెట్టలేకపోయాడు, కూడు కూడా పెట్టలేకపోయాడు.
ఆ! సార్ అసలు నన్నడిగితే దేవుడు కాదు. మనిషి కూడా కాదు ఆయన అసలు నన్నడిగితే.
వాడ వాడు వాడు సైకో.
అది నిజమే సార్.
అది కాదమ్మా, ఇప్పుడు నేను నేనున్నానమ్మా, చాలామంది కాళ్ళు ముట్టుకుంటారు.
పెద్ద సైతాన్. ఓకే సార్.
ఏ నేను ఆ ముట్టుకోవద్దని చెప్పినా వినరు.
అవును సార్.
అందుకని ఏం చేశాను, మొన్న ఒక డజను సాక్సులు కొనుక్కున్నాం.
ఎందుకు సార్?
సాక్సులు కొనుక్కుంటే ఇంక వాళ్ళు మనమే మనం కాళ్ళు ముట్టుకోవద్దన్నా ముట్టుకునే వాళ్ళ నుంచి మనం ఎలాగా ఇప్పుడు వాళ్ళని నొప్పించలేం కదా.
ఆహాహా! ఓకేలెండి.
కాళ్ళు అలా వెనక్కి పెట్టుకుంటారు కుర్చీలో, అయినా అలా వెతికి వెతికి కాళ్ళు ముట్టుకుంటారు.
అవును సార్.
అంటే అది వాళ్ళ భక్తి.
ఆ!
ఏ ఇప్పుడు నేను ఒక మనిషిని ముట్టుకోవద్దని చెప్తాను, అది నియమం.
ఆ! అవును సార్. హ్మ్. అవును.
కానీ ఎవరైనా కాళ్ళు అలా పెట్టి, ఒరేయ్ నా కాళ్ళు అందరూ ముట్టుకోండి, ముట్టుకోలేదనుకో సర్వనాశనం అయిపోతారు అన్నాడు అనుకో,
అవును. హ్మ్. ఓకే సార్.
వాడు గాడ్డా రాడ్డా
రాడు.
కదమ్మా. ఇప్పుడు ఆలోచించి, ఇప్పుడు నన్ను కాళ్ళు ముట్టుకోవాలని వాళ్ళకి అనిపిస్తే ముట్టుకున్నారా, లేకపోతే ఎవరన్నా డిమాండ్ చేసి బెదిరిస్తే ముట్టుకున్నారా?
వాళ్ళకనిపించింది కాబట్టి ముట్టుకున్నారు సార్.
ఇప్పుడు
వాళ్ళు వాళ్ళు మాత్రం బట్ వాళ్ళది ఎట్లా అంటే మేము కాదు నమ్మమన్నా గాని ముట్టుకో ముట్టుకో అని వంగిచ్చే మొక్క ఇచ్చేవాళ్ళు వాళ్ళు.
అది అది ఇప్పుడు ఇప్పుడు ఇన్ని మాటలు ఎందుకు? ఇప్పుడు నేను ఫోన్ చేయగానే నువ్వు ఎవరో అనుకున్నావు,
అవును సార్.
ఏదో ఎవరో చేశారనుకున్నావు, ఫోన్ పెట్టేద్దు నేను.
అవును సార్.
వెంటనే బుర్ర వెలిగింది కదా పెద్ద.
అవును సార్. వాయిస్ ఎక్కడో విన్నా, వాయిస్ ఎక్కడో విన్నా అని తట్టింది.
<laughs>
ఆ! యెస్ నేను మొన్న చేశా. నేను బాగా గుర్తొచ్చింది. నేను చేశా అని గుర్తుకొచ్చి ఇప్పుడు కనుక్కున్నాను నేను. అంటే మొన్న యాక్చువల్‌గా మేము ఇంటికి ఇంటికోసం చాలా నంబర్‌లు కాల్ చేసాను సార్. అవేమో అనుకున్నా.
<laughs> అయితే నేను మీ చాలా మిస్డ్ కాల్స్ ఉంటాయి కదా, నాకేమో ఉదయం లేస్తే మౌనం.
అవునవునులెండి సార్.
ఈ మౌనం ఎందుకు చేస్తాను అంటే, నేను ఉదయం పూట జపం చేయాలి, భగవద్గీత చదవాలి, ఆదిత్యహృదయం చదవాలి, శిక్షాష్టకం చదవాలి, ఏ స్వామివారికి అలంకారం చేయాలి, నైవేద్యం పెట్టాలి, హోమం చేయాలి.
అవునులెండి సార్. హ్మ్. అవును సార్. సార్
ఇవాళ ఇంకా గుడి ఇవన్నీ చేయాలంటే నేను ఇలా ఫోన్లు మాట్లాడితే అవుద్దా?
కాదులెండి సార్. అవ్వదు వీలుండదు కదా!
అది కాక నేను ఇవాళ అయితే తెల్లారి మూడున్నర పడుకుని ఐదున్నరకి లేచిపోయాను.
అయ్యో! టూ అవర్స్.
దేవుడు శివుడికి చెప్పాను, స్వామి నిద్ర లేపు, ఇవాళ మా అమ్మ పుట్టినరోజు, నువ్వేం చేస్తావో చేయి, మరి ఇంక టైం లేదు, ఓపిక లేదని.
హ్మ్.
ఏ అమ్మ సో నేనేం చెప్తా అంటే, ఇప్పుడు నా ఫోన్ కలవగానే నీ ముఖంలో బోల్డ్ ఆనందం వచ్చిందా లేదా?
హ్మ్. ఆ! చానా సార్ అసలు. చెప్పలేనంత ఆనందం.
నేనేమంటానంటే ఒక మనిషి కానీ ఒక దైవం కానీ ఇంకొకరికి ఆనందాన్ని ఇవ్వాలి కానీ భయాన్ని ఇవ్వకూడదు కదా.
ఆ! ఇది నిజం సార్. నిజమే.
ఇప్పుడు నా కాళ్ళు మొక్కినోడికి మంచోడు, మొక్కనోడు చెడ్డోడు అంటే అది సైకోయిజం అవుద్ది కానీ అది గొప్పతనం ఎలా అవుతుంది చెప్పు?
ఆ! అది నిజమే సార్. ఎలా అవుతుంది? కాదు.
కదా.
అవును.
అందుకని ఒక సామాన్యమైన మనిషిని నేను నేనే నేనే ఎవరిష్టం వాళ్ళది అనగలుగుతున్నాను కదా.
హ్మ్. హ్మ్. అవును సార్.
మరి గాడ్ అనేవాడు అంతా నా ఇష్టం, నమ్మకపోతే నువ్వు నరకానికి నాశనం అయిపోతావంటే ఆడు గాడ్ ఎందుకు అవుతాడు? ఫ్రాడ్ అవుతాడు. కానీ
ఆ! నిజమే సార్. నన్నెక్కువ మాట్లాడితే నాకు దృష్టిలో ఆయన మనిషి కాదు, దేవుడు కాదు, పెద్ద సైకో కాదు. ఆయనే పెద్ద సైతాన్.
అది అది సాతాను. మేము సినిమా కూడా తీస్తున్నాం సాతాన్ మహారాజ్ అనే పేరుతో.
సైతాన్.
ఎందుకంటే సాతాన్ ఎవరిని బాధించలేదు, వేధించలేదు.
హ్మ్.
కానీ వీడు బాధించాడు, వీడు బెదిరించాడు. అమ్మ నువ్వేమనుకో తల్లి, నాకు ఇంకా పూజ హోమం అవ్వలేదు, పెట్టేస్తాను తల్లి.
ఓకేలే.
నీకు మరోసారి హ్యాపీ శివరాత్రి తల్లి.
సరే సార్.
హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ తల్లి.
సరే సార్. Thank you sir.
అమ్మ ఎంతకీ నీ పేరురా?